మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, మరి ఈరోజు స్పెషల్ డే, స్త్రీలకు మరి దేవుడు ఇచ్చినటువంటి మహాఘనమైన దినం అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ యొక్క ప్రత్యేకత మన స్త్రీలందరికీ దేవుడు అనుగ్రహించిన విధానాన్ని బట్టి నాకు ఒక మాట గుర్తొస్తుంది. ఏంటంటే, మన దేవుడు స్త్రీల పక్షపాతి అండి. దేవుడు ఈ మాట విని నవ్వుకుంటాడేమో నాకైతే తెలియదు, కానీ ప్రత్యేకమైనటువంటి ప్రేమ కలిగి ఉన్నాడు దేవుడు మన దగ్గర, మనతో, మన మీద. ఎందుకంటారంటే, సమరయ స్త్రీ దగ్గరికి యేసయ్య మండు టెండలో నడిచి వెళ్ళాడండి. పాపాత్మురాలైన స్త్రీ వచ్చి ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు అసలు ప్రజలందరూ కూడా ఎంతగానో ఆమెను దూషిస్తుంటే, ఆమె నా కోసం చాలా విలువైన పని చేస్తుందని ఆమెను మెచ్చుకున్నాడండి. పిలాతు భార్య అంత ధనవంతురాలయ్యుండి, రాజు భార్య అయ్యుండి దేవుణ్ణి ఒక ప్రత్యేకమైన నీతిమంతుడిగా తన భర్తకు తెలియజేసిందండి. అంటే దేవుడు మరి స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి స్థానము పరిశుద్ధ గ్రంథంలో ఇచ్చాడు. కనాను స్త్రీని తీసుకున్నప్పుడు కూడా, కనాను స్త్రీ ఎవరు మరి దేవుడంటే తెలియని ప్రజల లో నుంచి వచ్చినటువంటి ఆమెని మరి దేవుడు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. శిష్యులైతే ఈమెని పంపించేయచ్చు కదా అని చెప్పని అంటూ ఉంటే, కానీ ఆయన ఓపికగా ఆమె యొక్క విశ్వాసాన్ని మరి చూస్తూ ఉన్న దేవుడు ఆమెకి స్వస్థత తన కుమార్తె పొందుకోవాలి అనేటటువంటి అభిలాషను గమనిస్తూ ఉన్న యాయీరు కుమార్తెను మరి ప్రత్యేకంగా లేపిన దేవుడు, లాజరు అక్క చెల్లెళ్ళైనటువంటి మార్తా మరియల దగ్గరికి ఎంతో మరి ఆసక్తి కలిగి వారిని మరి ప్రేమించిన దేవుడు. ఇలా ఒక్కొక్కళ్ళని చెప్పుకుంటే ఎంతో మంది స్త్రీలండి. సారేపతి ఊరిలో ఉన్న విధవరాల దగ్గరికి ఎందుకు దేవుడు మరి ఏలియాని పంపించాడు? లోకంలో ఎంతో మంది మరి మంచి మంచి మరి పోషించగలిగే వారు ఉండొచ్చుగా, మరి వాళ్ళందరి దగ్గరికి మరి పురుషుల్ని ఎన్నుకొని పంపించే. కానీ మన దేవుడు మనము ఎంత శ్రద్ధ కలిగి ఉంటామో దేవుడికి తెలుసండి. దేవుని సువార్తలో కావచ్చు, గృహంలో కావచ్చు, మరి స్త్రీలు ఎట్టి హృదయాన్ని కలిగి ఉంటారు, ఎంత బాధ్యత కలిగి ఉంటారు. ఉద్యోగంలోనైనా చూడండి, లేదా వ్యాపారాల్లోనైనా చూడండి, మరి పొలం పనుల్లోనైనా చూడండి, స్త్రీ ఎంతో శ్రద్ధగా ప్రతిదీ కూడా క్రమం ప్రకారంగా మరి శుభ్రంగా ఎంతో మరి బాధ్యత కలిగి ప్రతి పనిని కూడా నిర్వహిస్తుంది. మరి గతం చరిత్రలోనే కావచ్చు, భారతదేశ చరిత్రలో ఉన్న స్త్రీలందరినీ కూడా కావచ్చు, ఎంతో ప్రత్యేకమైనటువంటి ఉన్నత స్థానాల్లో మరి స్త్రీలు ఉన్నట్లు మనం గమనించగలుగుతాం. పరిశుద్ధ గ్రంథంలో మన యేసయ్య మన పట్ల ఎంత ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉన్నాడో అనేక సందర్భాల్లో మనకి తెలియచేశాడు. అయితే ఒకప్పుడు మనము చాలా కొంచెమే ఉన్నాం. స్త్రీలు బయటికి రాకూడదు, చదువుకోకూడదు, వాళ్ళు ఏ వృత్తి విద్య చేయకూడదు అంటూ ఎన్నో రకాలుగా మనకు ఆంక్షలు ఉండేవి. బాల్య వివాహాలంటూ, వితంతువుల్ని మరి బయటికి రానియకుండా ఎన్నో మరి బాధలు, మరి వారికి ఉండేటటువంటి కష్టాలు బయటికి చెప్పుకోవటానికి కూడా వల్లలేక ఇంట్లోనే వారు ఉంటున్న సందర్భాల్లో వితంతులకి మరలా తిరిగి వివాహాలు జరిగించడం, ఇలా స్త్రీ యొక్క మరి జీవితాల్లో చాలా మార్పులు వచ్చి ఈరోజు స్త్రీ అన్ని డిపార్ట్మెంట్స్ లోనండి, అన్ని రంగాలలో మరి స్త్రీలు ఎంతో ఘనముగా వాడబడుతున్నారు. ప్రత్యేకంగా క్రైస్తవ్యంలో స్త్రీలు ఒక సైన్యం వలె పనిచేస్తున్నారండి. ఇది నాకు ప్రతిసారి, ప్రతి అంతర్జాతీయ మహిళా సందర్భంగా ప్రతిసారి చెప్పుకోవటం నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. ప్రతి డిపార్ట్మెంట్లో, అది ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, మరి మెడికల్ పరంగా కావచ్చు, నెక్స్ట్ అన్ని రకాల ప్రతి డిపార్ట్మెంట్లో మరి స్త్రీలు ఎంతో ప్రత్యేకంగా ప్రజెంట్ వాడబడుతున్నారు. ఇక తర్వాత ఇంకా దేవుడు ఎంత వాడుకుంటాడో మరి దేవుని చిత్తంలో ఉంది. అది ఈ సందర్భంగా దేవుడు నాకు గుర్తు చేసినటువంటి చక్కని వాగ్దానము యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనంలో చూద్దాం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండిన, మన స్థితి ఫస్ట్ లో కొద్దిగానండి, ఇప్పుడు తుదకు నీవు మహాభివృద్ధి పొందుదేవు. మనం మహాభివృద్ధి పొందుతాం మన కుటుంబాలు. ఎందుకంటే ఒక క్రైస్తవ స్త్రీగా, ఒక ఇంటిలో ఒక విశ్వాసిగా నువ్వు ఉన్నటువంటి స్త్రీగా నువ్వు నీ కుటుంబాన్ని మహాభివృద్ధి చేసుకుంటావు. ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, మరి సంఘపరంగా. ఒక స్త్రీ ద్వారానే సంఘం విస్తరించబడుతుందండి. స్త్రీ స్ట్రాంగ్ గా నిలబడుతుంది కాబట్టి ఒకసారి నిర్ణయం తీసుకుందంటే దేవునికి కంప్లీట్ గా తను తాను సమర్పించుకుంటుంది, ప్రతిదీ విడిచిపెడుతుంది, ఏది కూడా తన వెంట తెచ్చుకోదు, బ్రతికితే నీకోసమేనయ్యా అంటూ నిర్ణయం తీసుకొని మరి సేవ కోసం బ్రతుకుతుంది, సంఘం కోసం బ్రతుకుతుంది, సేవకులకి సహకరిస్తుంది, అన్ని విధాలుగా పరిచర్యల్లో మరి అద్భుతమైనటువంటి దీవెనకరంగా స్త్రీలు మరి ఉంటారు. కనుక ఒకవేళ నీ ఆర్థిక స్థితి కావచ్చు, అప్పుల భారాలు కావచ్చు, భయంకరమైనటువంటి వ్యాధి బాధల్లో, మరి మానసికమైన ఒత్తిళ్ళు, ఏవైనా కొన్ని కొన్ని మరి ఒడిదుడుకులు నీ కుటుంబంలో ఉన్నాయేమో, నీ ప్రాణము తల్లడిల్లే అంత కష్టాలు నష్టాలు అనుభవిస్తున్నావేమో ప్రజెంట్, అయితే నీవు తుదకు మహా అభివృద్ధి చెందెదవు. ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం. ఎంతో మంది గర్భఫలాలు లేక అబార్షన్స్ అయిపోతూ, వచ్చిన గర్భాలు నిలవక, మరి స్త్రీకి ఇది ఒక భయంకరమైనటువంటి పరిస్థితి అండి. ఏదైనా స్త్రీ భరిస్తుంది కానీ గర్భఫలం లేని స్థితిని మాత్రం భరించలేదు. ఈ స్థితి స్త్రీలు సహించలేదు. కాబట్టి ఇట్టి స్త్రీలందరి కోసం మనము ప్రార్థన చేద్దాం. వృద్ధాప్యంలో ఉన్న స్త్రీల కోసం, చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు, గర్ల్స్ కోసం ప్రార్థన చేద్దాం. అలాగే మన కుటుంబాలందరి కోసం కూడా ప్రార్థన చేద్దాం. ఈ రోజు ఒకవేళ నువ్వు కొంచెముగానే ఉన్నావేమో, ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, సామాజికంగా నీవు మహాభివృద్ధి చెందుతావు. ఈ రోజు స్త్రీలకే ఇస్తున్నారా సిస్టర్ అని కాదు, పురుషులందరికీ కూడా, మీరందరూ కూడా ఈ రోజు ఒకవేళ కొద్దిగా ఉన్నారేమో, ఉద్యోగంలో కొంచెం జీతమేనేమో, దేవుడు మిమ్మల్ని మహాభివృద్ధి చేస్తారు. పరిచర్య పరంగా అన్ని విధాలా మనము మన కుటుంబాలు వర్ధిల్లుతాయని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి వందనాలయ్యా. అయ్యా స్త్రీలను నాయన ప్రత్యేకంగా నా ప్రభా ఈ దినాన మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. అనేక రంగాలలో బిడ్డలు ఎంతో శ్రమ పడుతున్నారు, ఎంతో కష్టపడుతున్నారు. ఇటు కుటుంబంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, పరిచర్యల్లో కావచ్చు, వారి వ్యక్తిగత నాయన ఆరోగ్య విషయాల్లో కావచ్చు, పిల్లల భవిష్యత్తులో కావచ్చు తండ్రి, అన్ని రకాలుగా ప్రభా అయ్యా స్త్రీలు తండ్రి అన్ని రంగాలలో నిలబడుతూ అయ్యా వారు ఉంటున్న విధానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో బలహీన పడిపోతూ ఆత్మహత్య యత్నాలు చేస్తూ తండ్రి వ్యక్తిగతంగాను వృత్తిపరంగాను కొన్ని హింసలు కొన్ని బాధలు అనుభవిస్తున్నారు. ఆయా రకాల ప్రాంతాలలో ప్రభా కొన్ని హింసలకు గురి అవుతూ వేదనలు చెందుతున్నారు. అట్టి ఆయా దురాత్మలు క్రీస్తు యేసు నామంలో స్త్రీలపై బంధిస్తున్నాము ప్రభా. చదువుకుంటున్న స్టూడెంట్స్ ని ప్రత్యేకంగా మీరు దీవించండి. ప్రతి హాస్టల్స్ కావచ్చు, ఆయా రకాల ప్రాంతాలలో పనిచేస్తున్న స్త్రీలందరినీ కూడా నాయన నర్సులుగా పనిచేస్తూ, డాక్టర్స్ గా పనిచేస్తూ, టీచర్స్ గా పనిచేస్తూ, లాయర్లుగా పనిచేస్తూ, కలెక్టర్లు, జడ్జెస్, అన్ని డిపార్ట్మెంట్స్ లో ప్రభా ప్రతి డిపార్ట్మెంట్ ని మీరు దీవించి ఆశీర్వదించి స్త్రీలను ఇంకా మీరు మహాభివృద్ధి చెందించబోతున్నందుకు ఈ సంవత్సరము స్త్రీలకు మీరు ప్రత్యేకంగా ఇస్తున్న ఇటు వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, భారతదేశాన్ని దీవించమని, భారతదేశంలో ఇంకా ప్రత్యేకంగా అనేక ఉన్నతమైన స్థానాలు అయ్యా స్త్రీలు అధిరోహించి భారతదేశానికి వన్నె తెచ్చే వనితలుగా నిలబడుటకు సహాయము దయచేయమని, మా రాష్ట్రపతిని కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని, మీకు మహిమ తెచ్చుకోనమని, మా అధికారులందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మరి ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord.